ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham అధ్యాయం ఆరు. సకల దేవతా స్వరూపము. భగవంతునికి ఎట్టి రూపము గుణాలు లేవు గనక ఆయన మన ఇంద్రియాలకు మనసుకు గోచరించడు. మానవులు ఆయన గురించి తెలుసుకుని ఆయనను ప్రేమించి తరించటం ఎలా సాధ్యము? అందువలన మనపై కరుణతో ఆయనే మానవాకారంతో భూమిపై సద్గురువుగా అవతరిస్తుంటాడు. చూడటానికి సద్గురువు కూడా సామాన్య మానవునిలాగా ఉన్నా ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు మాత్రము అపారము. హేమద్బంతు చెప్పినట్లు సద్గురువు అన్న పదం గుర్తుకు రాగానే సాయే మనసుకు వస్తారు. వారి లీలలను చింతన చేస్తే భగవంతుని తత్వంపై మనకు స్థిరమైన భక్తి శ్రద్ధలు కలుగుతాయి. కానీ ఇది తెలియక వేర్వేరు దేవతలను ఆరాధించటమే చాలునని అందరము అనుకుంటాము. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణుడు మానవుల అజ్ఞానం వలన అనేక కోరికలతో ఒక్కడే అయిన పరమాత్మకు వేర్వేరు నామరూపాలు కల్పించుకొని వేర్వేరు దేవతలను ఆరాధిస్తారు అని చెప్పాడు. కానీ పరమాత్మ అయిన తనకు జ్ఞానికి భేదమే లేదని కూడా చెప్పాడు. దేవతలందరూ భగవంతునికి ఆధీనులైనట్టు సాక్షాత్తు భగవంతుని ప్రతిరూపమైన సద్గురువుకు కూడా ఆధీనులే. అంతేకాదు, శ్రీ గురు చరిత్రలోని దీపకుని వంటి సద్గురువు భక్తునికి కూడా దేవతలందరూ అధీనులే. కారణము సద్గురువు సర్వదేవతా స్వరూపము. ఈ విషయము సాయి భక్తులకెందరికో అనుభవమైంది. గౌలీబువా అనే తొంభై ఐదు ఏళ్ల సాధువు తనకున్న కొద్ది సామాను ఒక గాడిద మీద పెట్టుకొని ప్రతి సంవత్సరము కాలినడకన పండరీపురం వెళ్తుండేవాడు. అతడు ఎనిమిది మాసాలు విఠలుని సన్నదిలోనూ నాలుగు మాసాలు గంగా తీరంలోనూ గడిపేవాడు. ప్రతిసారి అతడు షిరిడీ దర్శించేవాడు. అతడు బాబాను సదేకంగా చూసి ఆనందబాష్పాలు రాలుస్తూ, ఈయన సాక్షాత్తు విఠలుడే, దీనజన రక్షకుడు, ఆపద్బాంధవుడు అనేవాడు. రఘువీర పురందరే తన తల్లిని తీసుకుని పంతొమ్మిది వందల పదమూడులో షిరిడీ వెళ్ళాడు. ఆమె విఠలుని భక్తురాలు కాబట్టి త్వరగా పండరీ వెళ్ళాలని అతనిని ఒత్తిడి చేయసాగింది. అప్పట్నుంచి సాయి ఆమెతో, నువ్వు పండరీ ఎప్పుడు వెళ్తావు అని పదే పదే అడగసాగారు. ఒకరోజు ఆమెను పండరీ తీసుకెళ్లటానికి బాబా అనుమతి కోరదలచాడు పురందరే. నాటి మధ్యాహ్నం వారిద్దరికీ రుక్మా సమేతుడైన విఠలుడిగా సాయి దర్శనమిచ్చారు. అంతటితో ఆమెకు బాబాయే విఠలుడన్న విశ్వాసం ఏర్పడి షిరిడీయే తనకు పండరి అని బాబాకు సమాధానమివ్వసాగింది. ఒక మమల్తాదారుడు ఒక డాక్టర్ను తనతో కూడా సాయి దర్శనానికి రమ్మంటూ ఉండేవాడు. ఆ డాక్టరు శ్రీరామునికి తప్ప ఇంకెవరికీ మొక్కేవాడు కాదు. ఫకీరైన సాయికి మొక్కటం తన వల్ల కాదనేవాడు. ఆయనకు మొక్కాలన్న నిర్బంధము ఏమీ లేదని చెప్పాకనే అతను కూడా షిరిడీ వెళ్ళాడు. కానీ మసీదులో కాలు పెడుతూనే అతడు సాయి పాదాలపై వ్రాలి తన్మయత్వంతో ఆనంద బాష్పాలు కార్చాడు. అతడు లేవగానే, పిచ్చివాడా, రాముడెక్కడ లేడు, చూడగలిగితే అంతటా ఉన్నాడు, లేకుంటే ఎక్కడా లేడు అన్నారు సాయి. తన గురించి ఆయనకంతా తెలుసనని అతనికి అర్థమైంది. తరువాత ఆ డాక్టర్ ఇలా చెప్పాడు, sai నాకు శ్రీరామునిగా కనిపించారు. నమస్కరించి లేచేసరికి సాయిగా కనిపించారు. ఆ ఇద్దరూ వేరు కాదు. తిరిగి ఇల్లు చేరాక రెండు వారాల వరకు అతనికి ఆ పారవస్వం అలానే ఉంది. మద్రాసు నుంచి వచ్చిన లక్ష్మి అనే భక్తురాలికి కూడా sai ఇలాంటి దర్శనమే ప్రసాదించిన వివరము ముందొక అధ్యాయంలో మనం చూశాము.